Welcome to City99 TV. Srikakulam జిల్లా కేంద్రంలోని పాలకొండ రోడ్లో గల ప్రముఖ దేవాలయం విజయ గణపతి దేవాలయంలో 1008 సహస్ర కలముల పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ ఆలయంలో పూజలు నిర్వహించిన తర్వాత ఆ కలంతో పరీక్షలకు హాజరైతే విజయం అవుతుందని, విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారని నమ్మకం. ప్రతి సంవత్సరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి విద్యార్థులందరూ ఇక్కడ కలములు తీసుకుని పరీక్షకు హాజరవుతారు.
ఈ ఏడాది కూడా ఆలయంలో ఈ కలముల పూజలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు పెంటా శ్రీధర్ శర్మ ఆధ్వర్యంలో ఈ ప్రత్యేక పూజల అనంతరం విద్యార్థులకు కలములు పంపిణీ చేశారు. విద్యార్థులకు మనోధైర్యం, పరీక్షలో ఉత్తీర్ణత కలుగుతాయని, విజయం సాధిస్తారని ప్రగాఢ విశ్వాసంతో ప్రతి సంవత్సరం విద్యార్థులు ఈ సహస్ర కలముల పూజలు పాల్గొంటారని ఆలయ ప్రధాన అర్చకులు పెంట సూర్య నగేష్ కుమార శర్మ తెలిపారు. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అహమేకం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్సు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాన్ కృత్వా వివదన్ యదాక్షరే. తం రాజం చ విరాజం చ విష్ణేర్యాతనో గృహే లక్ష్మీరహన్న ప్రియ ఆకే ఆకే ముఖేతయామాసకం సుజామసీ సంతతః శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు.
శ్రీకాకుళం పాలకొండ రోడ్లో గణపతి క్షేత్రమైనటువంటి శ్రీ విజయ గణపతి ఆలయంలో విద్యార్థులకు మనోధైర్యం ఇవ్వాలనే సదుద్దేశంతో ఈ 10th class exams ముందు పిల్లల యొక్క గోత్రం పేరుతోటి స్వామివారికి 1008 పెన్నులతో పూజ చేసి వాళ్ళకి ఇచ్చి స్వామివారి ఆశీస్సులు అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో స్వామివారికి గణపతి ఆవరణార్చన, అభిషేకము, హోమాలు కార్యక్రమాలు కూడా 2 రోజులు జరిగాయి. స్వామివారికి ఈ పెన్నుతోటి వాళ్ళు రాస్తే మనోధైర్యంతో వాళ్ళు చక్కగా రాస్తారనే సదుద్దేశంతో కమిటీ వాళ్ళు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.